ఒక పల్లెటూరులో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. అక్క పేరు గౌరీ, చెల్లెలి పేరు జానకి. పెద్దమ్మాయి గౌరీకి మంచి కలిగిన సంబంధం ఇచ్చి పెళ్లి చేశాడు తండ్రి. కొంత ఆస్తి కూడా ఇచ్చాడు. జానకి పెళ్లి నాటికి వీళ్ళ పొలాలన్నీ వర్షాలు పడక బీడుపోయి ఇక జానకి పెళ్లి చేయడమే కష్టమైపోయింది ఆ తండ్రికి. ఒక నిరుపేద పిల్లగాన్ని చూసి జానకినిచ్చి పెళ్లి చేస్తాడు. గౌరీ జానకి పెళ్లికి వచ్చి చూసిపోయిందంతే, చెల్లెలకేమైనా తీసి పెడదాం అనుకోలేదు. కొంతకాలం తర్వాత ఈ జానకికి ఒక ముగ్గురు పిల్లలు పుడతారు. గౌరీకి బాగా సంపాదన పెరిగిపోయింది. ఎప్పుడన్నా ఆ ఊరు వైపు వచ్చినప్పుడు వాళ్ళ చెల్లెల్ని ఏంటి ఇంకా దరిద్రంగా ఉన్నావు, ఏమిల్లిది, ఏం పూరుగడిసిది అని ఎప్పుడు తిడుతూ ఉండేది. కానీ చెల్లెలకేదో పెడుతుందని ఆశ లేదు. ఆ పిల్లలకు కూడా పెద్దమ్మ వస్తుందంటే తినుబండారాలు ఏమైనా తెస్తుందేమో అని పిల్లలకి కూడా ఆశ ఉండేది కాదు. అలా కొంతకాలం గడిచింది. జానకి వాళ్ళు చాలా నిరుపేదలు. ఏదో మొగుడు పిల్లలు పదో పరకో తెచ్చుకొని పిల్లల్ని పోషించుకుంటూ ఉండేవారు. ఇక పెద్దావిడ గౌరీ పిల్లకి ఒక పెళ్లి సంబంధం కుదిరింది. పెళ్లి పనులు చేయడానికి ఒక మనిషి కావాలని జానకి ఇంటికి వెళ్ళి, ఏమే మా అమ్మాయి పెళ్లి కుదిరింది, నువ్వు పెళ్ళికి రా, కానీ నీ మొగుణ్ణి పిల్లల్ని వెంట తీసుకురావద్దు. ఈ దౌర్భాగ్యాన్ని చూస్తే ఆ పెళ్లి వాళ్ళు ఏమంటారో తెలీదు, నాకు పని సహాయం కావాలి, నువ్వు రా అని చెప్పింది. జానకి సరే అని ఒప్పుకుంది. పిల్లలకి చెప్పి వెళ్తుంటే మేం కూడా వస్తాం, మేం పెళ్ళెప్పుడు చూడలేదు అని పిల్లలు ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు జానకి, వద్దు, మిమ్మల్ని చూస్తే పెద్దమ్మ కొట్టిద్ది, పెళ్ళికి బోల్డన్ని పిండి వంటలు చేస్తారు, అవన్నీ మీకోసం తీసుకొస్తాను, నాలుగు రోజులలో తిరిగి వస్తాను అని పిల్లలకి నచ్చ చెప్పి భర్తకి పిల్లల్ని అప్పచెప్పి గౌరీ ఇంటికి వెళుతుంది. గౌరీది పక్క ఊరు, మధ్యలో కొంచెం అడవి తగిలిద్ది. ఎవరు ఆ ఊరు వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు గౌరీ ఇంటికి వెళ్తుంది జానకి. జానకి వెళ్ళగానే ఇక ఇల్లు మొత్తం అప్పచెప్తుంది. గిన్నెల తోమటాలు, ఇల్లు శుభ్రం చేయటం, పిండి వంటలు చేయటాలు, ఇక పెళ్లి పనులు మొత్తం జానకికి అప్పగిస్తుంది గౌరీ. పెళ్లి వారి ఎవ్వరికీ కూడా ఇది మా చెల్లెలు అని పరిచయం చేయలేదు. ఇక నాలుగు రోజులు అయిపోయింది. చేసిన పిండి వంటలు కొన్ని మిగిలితే అవి మూట కట్టుకొని గౌరీ దగ్గరికి వెళ్ళి, అక్క పెళ్లి హడావిడి అయిపోయింది కదా, ఇక నేను ఇంటికి వెళ్తాను అని చెప్పింది. ఆ మూటలో ఏమున్నాయే అని అడిగింది గౌరీ. అడిగేసరికల్లా జానకి, ఇవాల్టి వంటకాలన్నీ సర్దేశాను, ఇవి మూడు రోజుల క్రిందట వంటకాలక్క, ఉంటే పాచిపోతాయని పిల్లలు తింటారేమో అని తీసుకెళ్తున్నాను అని చెప్పింది. అప్పుడు గౌరీ, ఇంత దూరం మోసుకెళ్ళి మీ పిల్లలకి పెట్టాల్సిన పనేముంది, అయినా కుడితి తొట్లో పడేస్తే గొడ్లకి తిండి కాదా, నా ఇంట్లో వస్తువు నా గొడ్లకి వెళ్ళాలి కానీ నీ పిల్లలకి వెళ్ళడం ఏంటి? నీ పిల్లలకి వెళ్తే ఎట్లా? పెళ్ళికొచ్చో పనిచేసే వెళ్ళు అంతే. నాలుగు రోజులు ఇక్కడే పడి తిన్నావు కదా, మీ ఇంట్లో ఉంటే ఒక పూట తినేదానివి, ఇక్కడ నాలుగు రోజులు మెక్కావు కదా అని జానకిని కసిరేసి ఆ మూటలో ఉన్న పిండి వంటలన్నీ కుడితొట్లో బలవంతంగా పోయించేసింది. చెల్లెలు వెళ్తుంటే ఒక కొత్త బట్ట లేదు, పాత బట్ట లేదు, ఒక కుంకుమ బొట్టు లేదు, ఒక పిండి వంట లేదు. నువ్వు బయలుదేరింకా నేను కూడా పెళ్లివారింటికి వెళ్ళాలి అని చెప్పి జానకిని పంపించేసింది. ఇక జానకికి దుఃఖం ఆగలేదు. నాలుగు రోజులు ఇక్కడే ఉన్నాను కదా, తింటుంటే అన్నం ముద్ద కూడా నోట్లోకి పోలేదు. అయ్యో పిల్లలకి ఏం చేయలేదు, ఏం తింటున్నారో అని బెంగొచ్చింది. నానా చాకిరి చేశా, నాలుగు పిండి వంటలు పిల్లలకి పట్టుకెళ్ళని ఇవ్వకూడదు. ఇదే పని వేరే పెద్దవాళ్ళలో చేస్తే నాకు నాలుగు పిండి వంటలైనా ఇవ్వరా? కనీసం ఒక బట్టైనా పెట్టరా? ఏం బతుకు నాది, ఛీ, ఈ దరిద్రపు బతుకేంటి నాకు, ఈ దిక్కుమాలిన బతుకు చాలించేయాలి, నా వల్ల కాదు ఈ బతుకు అని కళ్ళ నిండా నీరుతో నడుచుకుంటూ వెళ్తుంది. ఆమె వెళుతుంటే ఆమె కాళ్ళకి మెత్తగా ఏదో తలిగింది. చూస్తే అది పెద్ద పాము చచ్చి అక్కడ పడింది. ఆ పామును చూసి, ఈ పామును పట్టుకెళ్ళి వండి పెడితే నాతో పాటు పిల్లలు కూడా చస్తారు అని అనుకొని అక్కడ ఏదో పదునుగా చెట్లు ఉంటే వాటితోటి ఆ పాము తల తోక కోసేసి ఆ పాముని చిన్న చిన్న ముక్కలుగా కోసి తన దగ్గర ఉన్న సంచిలో వేసుకుంది. జానకి ఇంటికి వెళ్ళగానే పిల్లలందరూ ఊరికొచ్చి, అమ్మ అమ్మ ఏం తెచ్చావే అని అడిగితే, పెద్దమ్మ చేప ముక్కలు ఇచ్చిందిరా, వీటిని పులుసు పెడతాను అని చెప్పింది. ఈలోపు జానకి భర్త, కొన్ని బియ్యం ఉన్నాయి, నేను అన్నం వండుతాలే, నువ్వు పులుసు పెట్టు అని చెప్పాడు. ఇక ఈ పాము ముక్కలన్నీ ఒక కుండలో పడేసి కాస్త నీళ్లు పోసి కొంచెం చింతపండు రసం వేసి పొయ్యి మీద పెట్టింది. ఇంట్లో చూస్తే ఉప్పు పసుపు ఉన్నాయి, కానీ కారం లేదు. కారం కూడా లేదు నా బతుక్కి, కారానికి కూడా ముష్టడుక్కోవాల్సి వస్తుంది, ఏం బతుకిది అని అనుకుని, నువ్వు కాస్త పులుసు చూస్తూ ఉండు, నేను కారాన్ని అరువు తీసుకొస్తాను అని చెప్పి పక్క బజారుకి వెళ్ళింది. పులుసు ఉడుకుతుందని ఒక చెక్క గంట తీసుకొని పులుసును తిప్పుతూ ఉన్నాడు ఆమె భర్త. గంటకేదో కటకట తలిగింది. అదేంటి, అది మాంసం ముక్కలు తెచ్చానన్నది, ఇది చూస్తేనేమో రాళ్ళలాగా తగులుతుంది అని అనుకొని లోపలికి చూస్తే ఏదో మిలమిల మెరిసిపోతూ ఉంది. ఈలోపు జానకి వచ్చింది. ఏమిటే ఏదో కూరలో మిలమిల్లాడుతూ ఉంది, ఏమేసావు రాయే రప్ప అని అడిగాడు. ఈ జానకి ఏం చేసింది, ఒక లాంతరు పట్టుకెళ్ళి ఏమిటా అని చూస్తే ఎనిమిది పాము ముక్కల బదులు ఎనిమిది బంగారు కణికలు కనపడ్డాయి. ఆ పాము ఏ దేవి సర్పమో అది ఉడికేసరికి దానికి చింతపండు తగిలేసరికి బంగారంగా మారిపోయింది. ఇద్దరూ కలిసి కుండని దించి ఒక బంగారు కణికను తీశారు. మిలమిలా మెరిసిపోతుంది. ఇద్దరు ఆశ్చర్యపోయారు. ఏ దేవుడు కరుణించాడు మనల్ని, చచ్చిపోదామనుకున్నాను అసలు నేను, పాము ముక్కలను తీసుకొచ్చి చేప ముక్కలను పిల్లలకి చెప్పాను అని జరిగిందంతా తన భర్తకు చెప్పింది. ఏ దేవుడో కరుణించాడు మన్ని అని అనుకొని ఇద్దరూ కలిసి కొన్ని బంగారపు కణికలను తీసుకొని బంగారపు కొట్టులో అమ్ముకున్నారు. వాళ్ళకిక బోల్డు డబ్బు వచ్చింది. సరే అని రెండు బస్తాలు బియ్యం, పప్పు, ఇంట్లో కావలసిన సామాన్లన్నీ కొనుక్కున్నారు. పిల్లలకు కావలసిన బట్టలు కొనింది, వాళ్ళకి బట్టలు కొనుక్కున్నారు. ఇక ఇంటి పక్కన వాళ్ళకి అనుమానం వచ్చింది. ఏంటి దీని ఇల్లు కలకల్లాడుతుంది, నిన్నటి వరకు తిండి కూడా గతి లేదు, అట్లాంటిది ఇంట్లో నుంచి పులుసు వాసన గుమగుమల వాసన వస్తుంది అని అనుకుంటూ ఉన్నారు. ఇక ఊళ్ళో వారంతా ఇది అక్కాయి పిల్ల పెళ్ళికి వెళ్ళింది, అక్కాయే దీనికి ఏదో సహాయం చేసింది, అందుకని దీనికి వడ్లు వచ్చినాయి, బియ్యం వచ్చినాయి, బట్టలు వచ్చినాయి అని అనుకోవడం మొదలుపెట్టారు. ఇలా రెండు మూడు రోజులు గడిచింది. ఇక ఊర్లో వారంతా ఒకరి తర్వాత ఒకరు ఇలా అనుకోవడం మొదలుపెట్టారు. జానకికి వాళ్ళ అక్క డబ్బు సహాయం చేసింది, డబ్బు సహాయం చేయబట్టే ఇలా ఉంది అని అనుకోవడం మొదలుపెట్టారు. ఇక ఎలాగో డబ్బు ఉంది కదా అని ఇంటికి సున్నం వేసుకుంటున్నారు. ఈ ఊరు నుంచి వెళ్ళిన ఒక పెద్ద మనిషి గౌరీకి చెప్పాడు, నువ్వేదో డబ్బు సహాయం చేసావు కాబట్టి వాళ్ళ ఇంటికి సున్నాలు కూడా వేసుకుంటున్నారు అని. ఇక ఆ మాట వినగానే గౌరీకి ఒళ్ళు మండిపోయింది. నేను పావలా ఇవ్వలా, దీనికి కలిసి వచ్చింది అంటే మా ఇంట్లో నుంచి ఏదో కొట్టేసింది, ఇల్లంతా వెతుక్కుంది, అన్ని వస్తువులు మన దగ్గరే ఉన్నాయి, కానీ చెల్లెలకు కలిసి వచ్చింది అంటే అది నాదే అని అనుకొని వారం తిరగకుండానే వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడున్న న్యాయాధికారికి ఫిర్యాదు చేసింది. నా చెల్లెలు ఉన్నట్టుండి బాగుపడింది, దానికి నేను పావలా కూడా సహాయం చేయలేదు, అంటే నా ఇంట్లో ఏదో కొట్టేసింది, ఏం కొట్టేసిందో కూడా నాకు అర్థం కాకుండా చేసింది, దానికి అష్ట తెలివిలు ఉన్నాయని నాకు న్యాయం చేయండి, లేదంటే ఏం కొట్టేసిందో ఆ వస్తువు నాకు తిరిగి ఇప్పించండి అని న్యాయాధికారి దగ్గర ఫిర్యాదు చేసింది. ఇక న్యాయాధికారి జానకి ఇంటికి కబురు పంపించాడు. మొగుడు పెళ్ళం ఇద్దరు పంచాయతీకి వచ్చారు. న్యాయాధికారి, ఏమమ్మాయి నీకెట్టా కలిసి వచ్చింది, మీ అక్క నీకేం ఇయ్యలేదని చెప్తుంది అని అడిగాడు. అప్పుడు జానకి, నేనేం చేయలేదండి, మా అక్క నాకేం ఇవ్వలేదు, పిల్లలకి తీసుకుపోమ్మని కనీసం తినుబండారం కూడా ఇవ్వలేదు, నేను తిరిగి వస్తుంటే నా కాళ్ళ కింద ఒక చచ్చిన పాము పడుంది, అందరం కలిసి చచ్చిపోదామని దాన్ని ముక్కలు చేసి పొయ్యి మీద పెట్టాను, అది బంగారంగా మారింది అని చెప్పింది. అనేసరికల్లా గౌరీ ఒప్పుకోలే, ఇది అబద్ధం చెప్తుంది, సాక్ష్యం చూపిమనండి అని అన్నది. మూలను పెట్టి దాచుకున్న కుండను తీసుకొచ్చి న్యాయాధికారికి చూపించారు. అప్పుడు న్యాయాధికారి గౌరీని, అమ్మా వస్తువు నీదైతే ఈ కుండలో చేయిబెట్టి నీవు తీసుకో అని అన్నాడు. ఈమె వెళ్ళి కుండలో చేయి పెట్టగానే ఒక్కసారి బుస్సుమని పాము పడగిప్పింది.
గౌరీ హడలిపోయి వెనక్కి అడుగు వేసింది. న్యాయాధికారికి ఏం అర్థం కాలే. అప్పుడు జానకితో, అమ్మాయి నువ్వొచ్చి చేయి పెట్టు అని అన్నాడు. జానకి వెళ్ళి కుండలో చేయి పెట్టి బంగారు కనుకను బయటికి తీసింది. న్యాయాధికారి ఊర్లో వారంతా ఆశ్చర్యపోయారు. ఇక గౌరీని, ఇక నీదేం లేదు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి పంపించేశాడు. ఊర్లో వారంతా గౌరీని తిట్టిపోశారు. ఇది అక్క కాదు పిశాచి, కనీసం చెల్లెలకి తినుబండారం కూడా పెట్టలేదు అని ఊర్లో నుంచి ఎల్లగొట్టారు. అందరూ జానకిని మెచ్చుకున్నారు. పాపం చచ్చిపోదాం అనుకున్న అమ్మాయికి దేవుడు కరుణించి బంగారం చూపించాడు అని జానకిని అందరూ మెచ్చుకున్నారు. ఇక జానకి కుటుంబం ఉన్న డబ్బుతో వ్యాపారం పెట్టుకొని సంతోషంగా జీవించసాగారు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.